శ్రీ శివతాండవ స్తోత్రం. జటాట విగ్గలజ్జల ప్రవాకపావితస్థలే గలేవలభ్యలంబితం భుజంగతుంగమాలికం డమడ్డమడ్డమన్న నిదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతన శివ శివం జటాకటాక సంభ్రమద్భ్రమాణిలింప నిర్గరీ విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధిని దగద్దగద్గజ్వలల్లాట పట్ట పావకే కిశోర చంద్రశేఖర రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందనే విలాస బంధ బంధురే స్ఫురద్గికంత సంతత ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణే నిరుద్ధ దుర్ధరాపదే కుచక్తకంబరే మనో వినోదమేతు వస్తినే. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణి మణి కదంబ కుంకుమ నవ ప్రలప్త దిగ్వధోమకే మదంద సింధుర స్ఫురత్తగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం విభుర్తభూత భర్తరి సకశ్చలోచన ప్రభుత్యశేషలేఖ శేఖర ప్రసూని ధూళి ధోరణి విదూసిరాంగ్రపీఠభూ భుజంగ రాజమాలయ నిబద్ధ జాట చోట కాశీ సయ్యరాయ జాయతం చకోర బంధు శేఖరం లలాట చత్వరద్వలద్ధనంజయ స్ఫులింగ బానిపేత పంచసాయకం నిమిన్నలింపనాయకం సుధామయోకలేఖయా విరాజమాన శేఖరం మహాకపాలి సంపదే శిరో జటాలమస్తు కరాల పాల పట్టిక దగద్దగద్గజ్వల ధనంజయ అధికృత ప్రచండ పంచసాయకే ధరాధరేంద్ర నందనే కుచాగ్ర చిత్రపత్రక ప్రకల్పనైక శిల్పనే త్రిలోచనే మతిర్మమా. నవీన మేఘమండలే నిరుద్ధ దుర్ధరస్ఫుదే నిషీదనే తమా ప్రబంధ బంధ కంధరా కళానిదాన బంధుర శ్రియ జగద్దురంధర నిలింప నిర్గరీధరే సనోత కృత్య సింధుర ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ కావ్యమచ్చట విడంబి కంఠ కంధరా రుచి ప్రబంధ కంధరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మకచ్చిదం గజచ్చ కాంతకచ్చిదం తమంతకచ్చిదం భజే. అగర్వ సర్వమంగళ కళాకదంబ మంజరీ రస ప్రవాక మాధురి విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం గజాంతకాంతకాంతకం తమాంతకాంతకం భజే. జయత్వ విభ్రమ భ్రమద్భుజంగదస్సురద్దగద్దగద్గత్కమత్కమత్కహాలహాలహావ్యవాక్తి మిద్ద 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 మృదంగ తుంగద తుండద నిక్క ప్రచండ తాండవ శివ శివ త్వసిగ్భుజత్వరంగజంగముక్తికో ప్రజాగరిష్టలోష్టయో హృద్విపక్ష పక్షయో తృణారవింద చక్షుషో ప్రజామహే మహేంద్రయా సమం ప్రవర్తజన్మనా కదా సదా శివం భజే. కదా నిలింప నిర్గరిణి కుంజ కోటరే వనన్ని ముక్తి దుర్మిత సదా శిరస్తమంజలి వహన్ విముక్తి లోలలోచన లలాట పాల లగ్న కాశివేతి మంత్రముస్కరస్కదా సుఖీ భవామ్యకం. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమో భవం సవం పఠనరస్మృతిర్మనో విశుద్ధిమేని సంతతం హరే గురౌ సుభక్తిమాసు యాతి నాన్యాదగతిం. విమోకినం ఈ దేహినం సుశంకరస్య చింతనం పూజావసాన సమయే దశవక్త్రగీతం యశంభుం పూజానమిదం పఠంతి ప్రదోషే తస్య స్థిరామి గజేంద్ర తురంగయుక్తాం లక్ష్మీ సదైవ సుమేకం ప్రదాత శంభుః.